నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 3కు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 62వ పేజీలో ఉన్న కాకుల లెక్క అనే పాఠ్యాంశం యొక్క వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చేయండి. మొదటిది వినండి, ఆలోచించి చెప్పండి. చూడండమ్మా, కాకుల లెక్క కథను సొంత మాటల్లో చెప్పండి. అక్బర్ ఆస్థానంలో బీర్బల్ అనే తెలివైన మంత్రి ఉండేవాడు. అతనంటే ఆస్థానంలో వారికి ఇష్టం ఉండేది కాదు. ఆ విషయం గ్రహించిన అక్బర్ సభలోని వారందరికీ ఒక పరీక్ష పెట్టాడు. ఆగ్రా పట్టణంలో ఉన్న కాకుల సంఖ్య ఎవరు సరిగ్గా చెబితే వారిని తెలివైన వారిగా ప్రకటించి మంత్రి పదవిని ఇస్తానన్నాడు. రాజస్థానంలో ఉద్యోగులంతా కాకులను లెక్కించడానికి వెళ్ళిపోయారు. కానీ బీర్బల్ మాత్రం ఇంట్లో విశ్రాంతి తీసుకున్నాడు. రాజుగారు చెప్పిన తేదీన సభలోని వారందరూ తమకు ఇంకా కొంత సమయం కావాలని కోరారు. అప్పుడు రాజుగారు బీర్బల్ని అడగగా మొత్తం కాకులు ఆగ్రా పట్టణంలో 6803 ఉన్నాయని చెప్పాడు. సభలోని ఒక వ్యక్తి తనకు 8000 కన్నా ఎక్కువ సంఖ్య వచ్చిందన్నాడు. ఇంకొక వ్యక్తి తనకు 5000 వచ్చిందని అన్నాడు. వాళ్ళ లెక్కకు బీర్బల్ లెక్కకు ఎందుకు అంత తేడా వచ్చిందని అక్బర్ కోపంగా బీర్బల్ను అడిగాడు. అప్పుడు బీర్బల్ మొదటి వ్యక్తి లెక్కించినప్పుడు కాకుల చుట్టాలు పక్క ఊరు నుండి వచ్చాయని, రెండో వ్యక్తి లెక్కించినప్పుడు ఇక్కడి కాకులు పక్క ఊరు చుట్టాల ఇంటికి వెళ్ళాయని, తాను చెప్పిన లెక్క సరైనదని చెప్పాడు. దానికి అక్బర్ పక్కున నవ్వగా సభలోని వారందరూ అతని తెలివితేటలు, సమయస్ఫూర్తికి మెచ్చుకొని తమకన్నా తెలివైన వాడిగా ఒప్పుకున్నారు. ఈ విధంగా ఈ కథ చెప్తే సరిపోతుందమ్మా. చూడండమ్మా, బీర్బల్ కాకులను ఎందుకు లెక్క పెట్టలేదో చెప్పండి. కాకులు ఒక చోట నుండి మరొక చోటుకు ప్రయాణం చేస్తూనే ఉంటాయి కాబట్టి వాటిని సంఖ్యను లెక్కించడం సాధ్యం కాదు. అందువల్ల బీర్బల్ కాకులను లెక్క పెట్టలేదు. ఈ విధంగా ఈ ప్రశ్నకి సమాధానం చెబితే సరిపోతుందమ్మా.
రెండో ప్రశ్న చూడండమ్మా. ధారాళంగా చదవండి, అర్థం చేసుకుని చెప్పండి, రాయండి. ఆ చూడండమ్మా. ప్రభు, నేను చెప్పిన సంఖ్యనే సరి అయినది అని ఎవరు ఎవరితో అన్నారు? ఆ పేరాను చదవండి. ఆ పేరాలో ఈ వాక్యం కింద గీత గీయండి. ఈ కథలో ఆ వాక్యం ఎవరన్నారమ్మా? బీర్బల్ అక్బర్తో అన్నాడు. కాబట్టి ఆ పేరాలో అది చదివి ఆ వాక్యం కింద గీత గీద్దాం. 61వ పేజీలో ఉంది చూడండి అమ్మా ఇది. అప్పుడు బీర్బల్, ప్రభు, నేను చెప్పిన సంఖ్యనే సరి అయినది. మొదటి వ్యక్తి లెక్క పెట్టినప్పుడు కాకులు చుట్టాలు పక్క ఊరి నుండి మన ఊరికి వచ్చాయి. అందుకే అతనికి ఎక్కువ కాకులు కనిపించాయి. రెండో వ్యక్తి లెక్క పెట్టినప్పుడు మన ఊరి కాకులు పక్క ఊళ్ళోని చుట్టాల ఇంటికి పోయాయి. అందుకే లెక్క తక్కువ వచ్చింది అన్నాడు. తర్వాత ఆ చూడండమ్మా. పాఠం చదవండి, కింది వాక్యాల్లో తప్పు ఒప్పులను గుర్తించండి. కింద 5 వాక్యాలు ఇచ్చారమ్మా. వాటిలో తప్పు ఒప్పుల్ని మని గుర్తించమంటున్నారు. మొదటి ప్రశ్న చూడండి. బీర్బల్ అంటే ఆస్థానంలో మిగిలిన వారికి నచ్చేది కాదు. అది రైటే కదమ్మా, వాళ్ళకి నచ్చేది కాదు కదా, అది సరి అయినదే. రెండవది, బీర్బల్ ఆగ్రా పట్టణంలోని కాకులను లెక్కించాడు. అసలు లెక్కించలేదు కదమ్మా, అతను విశ్రాంతి తీసుకున్నాడు ఇంట్లో, కాబట్టి అది తప్పు. మూడవది, కాకులను లెక్కించడానికి బీర్బల్ ఇంకొంత సమయం కావాలన్నాడు. ఇది తప్పు. బీర్బల్ అడగలేదు సమయం, సభలోని మిగతా ఉద్యోగులు అడిగారు, కాబట్టి ఇది తప్పు. నాలుగవది చూడండి అమ్మా. బీర్బల్ కాకుల లెక్క తగ్గడానికి కారణం మన ఊరి కాకులు పక్క ఊరికి చుట్టాల ఇంటికి పోయాయి అని చెప్పాడు. ఇది సరి అయినదే. ఐదవది, బీర్బల్ కు తెలివితేటలు సమయస్ఫూర్తి ఎక్కువ అని అందరూ ఒప్పుకున్నారు. ఇది కూడా సరి అయినదే. ఈ విధంగా గుర్తిస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఈ చూడండమ్మా. పాఠం చదవండి, కింది వాక్యాల తరువాత వచ్చే వాక్యాలు రాయండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చాడమ్మా, ఆ తర్వాత వచ్చే వాక్యాన్ని మిమ్మల్ని రాయమని అడుగుతున్నాడు. మొదటి వాక్యం చూడండి అమ్మా. మీకు నేను ఒక పరీక్ష పెడుతున్నాను. దాని తరువాత వాక్యం, అదేమంటే మన ఆగ్రా పట్టణంలో ఎన్ని కాకులు ఉన్నవో లెక్కబెట్టి చెప్పండి. రెండో వాక్యం, రాజు చెప్పిన రోజు రానే వచ్చింది. దాని తర్వాత వాక్యం, అందరూ రాజుగారి సభలో కూర్చున్నారు. మూడో వాక్యం చూడండి అమ్మా. అందరిలోనూ ఒకటే భయం. తరువాత వాక్యం, ఎవరు తమ కన్నా ముందు పోయి రాజుగారికి లెక్క చెబుతారో, తాము పెడుతున్న లెక్క సరి అయినది అవునో కాదో అని భయపడుకుంటూనే కాకులను లెక్కబెట్టసాగారు.
నాలుగో వాక్యం, అందరూ బీర్బల్ పని అయిపోయిందనుకున్నారు. తరువాత వాక్యం, తమకు మంత్రి పదవి రాకపోయినా బీర్బల్ బండారం బయటపడి అతని పదవి ఊడుతుందని, బీర్బల్ పీడా పోతుందని అందరూ సంబురపడ్డారు. ఈ విధంగా మీరు తరువాత వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా. 63వ పేజీలో చూడండమ్మా. మూడవది, ఆలోచించి సొంత మాటల్లో రాయండి. స్వీయ రచన. ఆ చూడండమ్మా, బీర్బల్ను చూసి ఆస్థానంలోని ఇతర ఉద్యోగులు ఎందుకు ఓర్వలేకపోయారు? జవాబు, బీర్బల్ తెలివితేటలు, సమయస్ఫూర్తి చూసి ఆస్థానంలోని ఇతర ఉద్యోగులు ఓర్వలేకపోయారు. ఆ చూడండమ్మా, బీర్బల్ గురించి సొంత మాటల్లో రాయండి. బీర్బల్ అక్బర్ ఆస్థానంలో తెలివైన మంత్రిగా ఉండేవాడు. అతను తన సమయస్ఫూర్తి, తెలివితేటలతో ఎంతటి సమస్యనైనా చిటికలో తీర్చేవాడు. అందుకే అక్బర్ మహారాజుకు అతనంటే చాలా అభిమానం. ఇది ఆస్థానంలోని ఇతర ఉద్యోగులకు అస్సలు నచ్చేది కాదు. అందుకని వారు బీర్బల్ కంటే తాము తెలివైన వారిమని నిరూపించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉండేవారు. ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, ఈ కథకు కాకుల లెక్క అనే పేరు సరిపోయిందా? ఎందుకు? జవాబు, ఈ కథకు కాకుల లెక్క అనే పేరు సరిపోయింది. ఎందుకంటే మహారాజు ఆగ్రా పట్టణంలోని కాకుల సంఖ్యను లెక్క పెట్టమని పరీక్ష పెట్టాడు కాబట్టి ఈ పేరు ఈ కథకు సరిపోయింది. నాలుగో చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండి, కింది బొమ్మలు చూసి పక్షుల పేర్లు రాయండి. మొదటిది పావురం, రెండవది రామచిలుకలు, మూడవది కొంగ, నాలుగవది నెమళ్ళు, ఐదవది పాలపిట్ట, ఆరవది గద్దలు. ఈ విధంగా ఈ పేర్లు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. 64వ పేజీ చూడండి అమ్మా. ఆ చూడండి, రామచిలుకతో సంబంధం ఉన్న పదాలు సున్నాలో రాయండి. మధ్యలో రామచిలక అనే పదం ఇచ్చాడు. ఈ రామచిలుకకు సంబంధించిన మరికొన్ని పదాలను చుట్టూతా రాయమన్నాడు. రామచిలుక, పలుకులు, పంజరం, జామకాయ, జోస్యం, అందం, చెట్టు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండి అమ్మా, పాఠం ఆధారంగా బహువచనాలు రాయండి. ఇక్కడ ఏమిచ్చాడమ్మా? 6 ఏకవచనాలు ఇచ్చాడు. వాటికి మిమ్మల్ని బహువచనాలు రాయమని అడుగుతున్నాడు. మొదటి చూడండి అమ్మా, కాకి, బహువచనము కాకులు. అలాగే రెండవది వెయ్యి, వేలు. మూడవది లెక్క, లెక్కలు. నాలుగవది ఉద్యోగి, ఉద్యోగులు. ఐదవది 100, వందలు. ఆరవది కూర్చున్నాడు, కూర్చున్నారు. ఈ విధంగా మీరు అక్కడ బహువచనాలు రాస్తే సరిపోతుందమ్మా. ఐదవది చూడండమ్మా, సృజనాత్మకత అనిచ్చాడు. కాకుల లెక్క కథను నాటకీకరణ చేయండి. మీ తరగతిలో ఎవరు బాగా నాటకీకరణ చేశారో చెప్పండి, వారిని అభినందించండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? మన పాఠమైన కాకుల కథను ఒక నాటకంలాగా తరగతి గదిలో వేయమంటున్నాడు. ఆ నాటకంలో ఎవరు బాగా నటించారో చెప్పమంటున్నాడు. వారిని అభినందించమని కూడా చెప్తున్నారు. ఆరవది చూడండమ్మా, భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, కింది వాక్యాల్లో మహాప్రాణాక్షరాలు గుర్తించి రాయండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చాడమ్మా, వాటిల్లో మహాప్రాణాక్షరాలను మీరు గుర్తించి పక్కన ఇచ్చినటువంటి ఖాళీలలో రాయాలి. మహాప్రాణాక్షరాలు అంటే ఒత్తి పలికేటువంటి అక్షరాలు, వాటిని గుర్తించి మీరు ఇక్కడ రాయాలి. మొదటి వాక్యం చూడండి అమ్మా, సాధన వల్ల పనులు సులభంగా సాధిస్తాం. ఇందులో ధ, భ, ధి అనేవి మహాప్రాణాక్షరాలు, వాటిని అక్కడ రాయండమ్మా. రెండవది, పాఠంలోని కథ చదివాను. ఇందులో ఠ, థ అన్నవి మహాప్రాణాక్షరాలు. మూడవది, ఆషాఢ, శ్రావణ, భాద్రపద మాసాలలో వర్షాలు కురుస్తాయి. ఇందులో ఢ, భ అనేవి మహాప్రాణాక్షరాలు, వాటిని పక్కనున్న ఖాళీలో రాయండి. నాలుగవది, మాఘ మాసంలో రథ సప్తమి పండుగ వస్తుంది. ఇందులో ఘ, థ అనే అక్షరాలు మహాప్రాణాక్షరాలు, వాటిని ఆ పక్కనున్న ఖాళీలో రాయండి. ఐదవది, భోజనం చేసిన తర్వాత ఒక ఫలం తింటే మంచిది. ఇందులో భో, ఫ అనేవి మహాప్రాణాక్షరాలు, వాటిని ఆ పక్కనున్న ఖాళీలలో రాయండి. ఈ విధంగా రాస్తే మీరు సరిపోతుందమ్మా. 65వ పేజీలో చూడండి అమ్మా, ఆ అనుంది. కింది వాటిని సరైన మహాప్రాణాక్షరాలతో నింపండి. కింద ఒక 9 పదాలు ఇచ్చాడమ్మా, వాటిని సరైన మహాప్రాణాక్షరాలతో నింపమని చెప్తున్నాడు. మొదటిది మేఘం, ఘ అక్కడ మీరు రాస్తే సరిపోతుందమ్మా. రెండవది మఠం, ఠ అక్కడ రాయాలి. మూడవది ఖడ్గం, ఖ అనేది మీరు అక్కడ రాయాలి. నాలుగవది వైకుంఠం, ఠ అనే అక్షరాన్ని మీరు అక్కడ రాయాలి.
ఐదవది భజన, భ అనే అక్షరాన్ని మీరు అక్కడ రాయాలి. అలాగే ఆరవది ఘనం, ఘ అనే అక్షరాన్ని మీరు రాయాలి. ఏడవది సభ, భ అనే అక్షరాన్ని మీరు అక్కడ రాయాలి. ఎనిమిదవది భయం, భ అనే అక్షరాన్ని మీరు అక్కడ రాయాలి. తొమ్మిదవది ప్రభ, ఇక్కడ కూడా భ అనే అక్షరాన్ని మీరు అక్కడ రాయాలి. ఈ విధంగా ఈ మహాప్రాణాక్షరాల్ని మీరు ఆ ఖాళీలలో రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ప్రాజెక్టు పని అని ఉంది. కాకుల లెక్క కథను చదివారు కదా, అక్బర్ బీర్బల్ కథలను అడిగి తెలుసుకోండి. వాటిలో ఒక కథను తరగతిలో చదివి వినిపించండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? కాకుల లెక్క అనే కథను మనం చదివాం కదా, అలాంటివే అక్బర్ బీర్బల్ కథలుంటాయి, అవి అడిగి తెలుసుకోమంటున్నాడు. వాటిలో ఏదో ఒక కథని తరగతి గదిలో చదివి వినిపించమని చెప్తున్నాడు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.